నమస్కారం, My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. డీలా పడిన కందిపప్పు కొనుగోళ్లు. మొజాంబిక్ ప్రభుత్వం కందుల కోటా ప్రణాళికు తెరదించుతున్నట్లు వాణిజ్య సహాయ కార్యదర్శి అంటోనియో గ్రిస్పోస్ తమకు ఉన్న ప్రత్యేక అధికారంతో పై విధంగా ప్రకటించారు. తద్వారా జనవరి రెండు వేల ఇరవై ఆరు ఒకటి నుండి మొజాంబిక్ నివాసులు మాత్రమే గ్రామీణ ప్రాంతాల నుండి వ్యాపారం నిర్వహించేందుకు అర్హులని ఆయన పేర్కొన్నారు. చిన్న తరహా వ్యాపారులకు తోడ్పాటు మరియు స్థానిక ఉత్పత్తి పెంపొందించడమే ప్రధాన ఉద్దేశమని ప్రకటనలో పేర్కొన్నారు. గడిచిన రెండేళ్లుగా కందుల ధరలు దూసుకుపోతున్నందున అంతర్జాతీయ స్థాయిలో కందులు, మినుములు, పెసలు తదితర అపరాల ఉత్పత్తికి తోడ్పాటు లభించింది. తద్వారా టాంజానియా కందులు, శనగలు, సిరిశనగ, మినుముల ఉత్పత్తి ప్రారంభించింది. బ్రెజిల్లో గడిచిన రెండేళ్లుగా మినుముల ఉత్పత్తి దినదినాభివృద్ధి చెందుతోంది. దేశంలో పెరుగుతున్న ఆకుకూరల ఉత్పత్తి మరియు సరఫరా వలన అన్ని రకాల పప్పు గింజల అమ్మకాలు కుంటుపడ్డాయి. ఈసారి సంతృప్తికరమైన వర్షాలు కురిసినందున స్టాకిస్టు రైతులు తమ నిల్వలు సరుకు విక్రయించడం ప్రారంభించినందున ధరలు పురోగమించే అవకాశం లేదు. దేశంలో జూలై నాలుగు నాటికి ఖరీఫ్ సీజన్ కంది సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే పద్దెనిమిది పాయింట్ ఐదు రెండు లక్షల హెక్టార్ల నుండి తగ్గి పదహారు పాయింట్ నాలుగు ఏడు లక్షల హెక్టార్లలో విస్తరించిందని కేంద్ర వ్యవసాయ మంత్రి శాఖ విడుదల చేసిన నివేదికలో పేర్కొన్నది. కర్ణాటకలో జూలై ఐదు నాటికి పన్నెండు లక్షల యాభై వేల ఒక వంద హెక్టార్ల నుండి తగ్గి ఎనిమిది లక్షల ఎనభై ఎనిమిది వేల రెండు వందలు హెక్టార్లు. గుజరాత్లో జూలై ఏడు నాటికి యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది హెక్టార్ల నుండి పెరిగి నలభై ఎనిమిది వేల ఏడు వందల పదిహేడు హెక్టార్లు. రాజస్థాన్లో జూలై పదకొండు నాటికి ఐదు వేల ఆరు వందల డెబ్బై నుండి తొమ్మిది వేల ఆరు వందల అరవై నాలుగు హెక్టార్లు. తెలంగాణలో జూలై తొమ్మిది నాటికి రెండు లక్షల ఎనభై నాలుగు వేల నాలుగు వందల అరవై రెండు ఎకరాల నుండి పెరిగి మూడు లక్షల ఇరవై ఏడు వేల నాలుగు వందల అరవై ఎకరాలలో విస్తరించిందని ఆయా రాష్ట్ర వ్యవసాయ శాఖలు పేర్కొన్నాయి. గత వారం ముంబైలో దిగుమతి అయిన లెమన్ కందులు ఆరు వేల రెండు వందల ఇరవై ఐదు, మట్వారా ఐదు వేల ఆరు వందలు నుండి ఐదు వేల ఏడు వందలు, మొజాంబిక్ గజరి కందులు ఐదు వేల ఏడు వందలు, సూడాన్ కందులు ఆరు వేల మూడు వందలు, చెన్నైలో లెమన్ కందులు ఆరు వేల రెండు వందల ఇరవై ఐదు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలో గ్రేడింగ్ చేసిన క్లీన్ కందులు చెన్నై డెలివరీ ఏడు వేల ఐదు వందలు నుండి ఏడు వేల ఆరు వందలు, తెల్ల కందులు ఏడు వేల ఐదు వందలు, గుజరాత్ బిడియన్ టూ కందులు ఏడు వేల ఆరు వందలు, కర్ణాటక ఎర్రకందులు విరుద్ నగర్, సేలం డెలివరీ ఏడు వేల రెండు వందలు, తెల్లకందులు ఏడు వేల నాలుగు వందలు, కర్ణాటక, మహారాష్ట్ర సరుకు కట్నీ డెలివరీ ఆరు వేల తొమ్మిది వందలు నుండి ఏడు వేలు, రాయిపూర్ డెలివరీ ఆరు వేల ఏడు వందల యాభై నుండి ఆరు వేల ఎనిమిది వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
మహారాష్ట్రలోని సోలాపూర్లో ప్రతిరోజు పదిహేను వాహనాల సరుకు రాబడిపై గులాబీ కందులు ఐదు వేల ఎనిమిది వందలు నుండి ఆరు వేల ఎనిమిది వందలు, సాధారణ రకం ఆరు వేల నాలుగు వందలు నుండి ఆరు వేల ఆరు వందలు. లాతూర్లో అరవై మూడు నంబర్ మారుతి గులాబీ తెల్లకందులు ఆరు వేల ఐదు వందలు నుండి ఆరు వేల ఐదు వందల యాభై, అకోలాలో రన్నింగ్ రకం సరుకు ఆరు వేల ఎనిమిది వందల యాభై, స్థానికంగా మారుతి కందులు ఆరు వేల ఏడు వందల యాభై, బార్షిలో తెల్లకందులు ఆరు వేల తొమ్మిది వందలు, పర్బణిలో ఎర్రకందులు ఆరు వేల ఒక వంద, అరవై మూడు నంబర్ కందులు ఏడు వేల మూడు వందలు మరియు గుజరాత్లోని రాజ్కోట్లో ఆరు వేల ఐదు వందలు నుండి ఏడు వేల రెండు వందలు, వినుకొండలో ఆరు వేల మూడు వందల యాభై, పప్పు సార్టెక్స్ పాలిష్ సరుకు తొమ్మిది వేలు, మాచర్లలో కందులు పాత సరుకు ఆరు వేల రెండు వందలు, పప్పు సార్టెక్స్ పాలిష్ ఎనిమిది వేల ఆరు వందల యాభై, ఎండు సరుకు ఎనిమిది వేల తొమ్మిది వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.